ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. మన పరిశుద్ధ గ్రంథములను తెరిచి ప్రభు ఈ ఉదయకాలము మనకు అనుగ్రహిస్తున్న ఆయన ప్రత్యక్షపు వాక్కును ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయం 27వ వచనమును చదువుకుందాం. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చునట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు, మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. హల్లెలూయా. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులో ప్రభు మనకు అనుగ్రహించారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అంటున్నాడు, లోకమిచ్చినట్టుగా కాదు, నా శాంతినే మీకు అనుగ్రహిస్తూ ఉన్నాను. కనుక మీ హృదయములో ఏ కలవరముతో, మరి ఏ ఆందోళనతో, ఏ భయముతో మరి ఉన్నవో ఈ దినచర్యను ప్రారంభించడానికి ముందుగా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అవును, మన హృదయ అంతరంగాలను పరిశీలన చేసే దేవుడు. మరి నీ ప్రక్కన వ్యక్తికి మరి నీ యొక్క అంతరంగం తెలియదు, కానీ హృదయ అంతరంగాలను పరిశీలన చేసే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ ఉదయకాలం నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఏ కలవరం చేత, ఏ భయము చేత, ఏ కృంగుదల చేత ఈ ఉదయకాలం నీ హృదయము నిండి ఉన్నప్పటికీ ఆయన అంటున్నాడు, లోకమిచ్చే శాంతి కాదు, లోకమిచ్చే ఆశీర్వాదం కాదు, లోకమిచ్చే మరి సంతోషం కాదు, స్వస్థత కాదు, నా శాంతినే మీకు అనుగ్రహిస్తూ ఉన్నాను అంటూ ఉన్నాడు. అవును సహోదరి సహోదరుడా, మరి ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరికి ఎంతో మంది రోగులు వచ్చి, మరి ఎంతో మంది అస్వస్థత కలిగిన వారు, మరి అనేక బలహీనతల చేత, అనేక కొరతల చేత నెమ్మది లేక వచ్చిన వారితో వారిపైన ఆయన జాలిపడి, ఆయన కనికరపడి అని మనం చదువుకుంటూ ఉంటాము. అనేక మందిని కూడా ఆయన స్వస్థపరిచిన దేవుడుగా ఉన్నాడు. స్వస్థపరచడమే కాదు, ఆయన అంటూ ఉంటాడు కదా, సమాధానము కలదానవై వెళ్ళు అని ఆయన సెలవిచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఉదాహరణకు రక్తస్రావము కలిగిన స్త్రీ. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆమె లోకములో ఎంతో మంది వైద్యుల చేత మరి తన ద్రవ్యమంతయు కూడా మరి వ్యయపరిచినప్పటికీ కూడా ఆమెకి శాంతి దొరకలేదు, ఆమెకి స్వస్థత దొరకలేదు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, లోకమిచ్చే స్వస్థత, లోకమిచ్చే శాంతి, లోకమిచ్చే ఆనందం అది అశాశ్వతమైనది. అవును ప్రియ దేవుని బిడ్డ, ఆయన అంటున్నాడు, నా శాంతినే మీకు అనుగ్రహిస్తూ ఉన్నాను. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానంటూ ఉన్నాడు. నేను మీకు సంతోషాన్ని ఇస్తానంటూ ఉన్నాడు. మీ దుఃఖ దినములు సమాప్తం చేస్తానంటూ ఉన్నాడు. నీ కన్నీటిని నాట్యంగా మారుస్తానంటూ ఉన్నాడు. కాబట్టి ఇంకెందుకు నీకు భయం, ఇంకెందుకు నీకు చింత? లోకమిచ్చే శాంతి లాంటిది కాదు నీ యేసయ్య నీకు ఇచ్చే శాంతి. అది శాశ్వతమైనది. శాశ్వత కాలము కూడా ఆయన నిన్ను శాంతితో, సమాధానముతో, ఆనందముతో నీ జీవితాన్ని ఆశీర్వదించాలని ఆయన నీ కొరకు నీ యొక్క రోగమును, నీ యొక్క పాపమును, నీ యొక్క వేదనను సమస్తమును కూడా ఆయన పైన వేసుకొని నీకు విడుదల ఇచ్చాడు, నిన్ను విమోచించాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఏ పరిస్థితిని బట్టి నీవు కలవరపడవలసిన అవసరం లేదు. ఈ దినము ఎంతమందిని ఎదుర్కొని ఎంతమందికి మరి నీవు సమాధానము చెప్పవలసి ఉన్నప్పటికీ, ఒకవేళ ఆర్థిక పరిస్థితులు, ఒకవేళ అనారోగ్య పరిస్థితి, మానసిక ఒత్తిడి, మరి వర్క్ ప్రెజర్ ఏదైనప్పటికీ కూడా నీ ప్రభువు నీకు చాలినవాడు. ఆయన ఏ స్థితికైనా ఏ సమయానికైనా నేనున్నాను, నేను నిన్ను ఆదుకుంటాను, నీకు సహాయం చేస్తాను అంటున్నాడు కదా. మీ హృదయములు కలవరపడనియొద్దు, మీ హృదయములు వెరవనియొద్దు. నా శాంతిని లోకమిచ్చే శాంతి కాదు. ఎంతో మంది శాంతి కోసం, మనశ్శాంతిగా ఉండుట కొరకు ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేసి విఫలమైన వారు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ ఉదయకాలం ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నా శాంతిని, అది శాశ్వత కాలము నీతో ఉండే శాంతి, సమాధానము, నెమ్మది. అవును, ఎంతో మందికి మరి వారి యొక్క ధనమును బట్టి శాంతి ఉండదు, వారికి కలిగిన బలమును బట్టి శాంతి ఉండదు, వారికి కలిగిన బంధువులను బట్టి, అవును, పరిస్థితులను బట్టి, అవును, మరి మనశ్శాంతి కోసం ఎన్నో ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలమయ్యి ఆఖరికి వారి జీవితాలను ముగించుకున్నవారు, వారి జీవితాలను మరి ఆత్మహత్య చేసుకొని నాకు శాంతి సమాధానము లేక ఈ జీవితాన్ని నేను ముగించుకుంటున్నాను అని ఎంతో మంది, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినమున ఈ లోకమును విడిచిన వారుగా ఉన్నారు. ఈ ఉదయకాలం మన పడకల యొద్ద నుంచి లేచి ఈ ఉదయకాల ప్రత్యక్షతను ధ్యానిస్తున్న మనతో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. లోకమిచ్చే శాంతి కాదు, నా శాంతినే మీకు అనుగ్రహిస్తూ ఉన్నాను అంటూ ఉన్నాడు. ఆయనను కలిగి ఉండుటయే మనకు శాంతి, ఆయనను కలిగి ఉండుటయే మనకు ఆనందం, ఆయనను కలిగి ఉండుటయే మనకు ఆశీర్వాదం, పరిపూర్ణమైన ఆనందం. నీ ప్రభుతో ఈ దినచర్యను ఆరంభించు. నీ హృదయ అంతరంగములో ఏదైనా ఒకవేళ పాపము, అవిధేయత, నీ ప్రభుకి మరి ఇష్టము లేని అనుభవం ఏదైనా ఉన్నట్లయితే వెంటనే ప్రభువా, నా హృదయ అంతరంగమును శుద్ధి చేసి నీ శాంతితో, నీ నెమ్మదితో, నీ సంతోషముతో నన్ను నింపు, నా హృదయములోనికి రండి అని ఏ కలవరము నీ హృదయములో ఉండకుండా దేవునితో, దేవుని యొక్క శక్తి కలిగిన ప్రత్యక్షపు వాక్కుతో నీ హృదయ అంతరంగాన్ని నింపుకో. ప్రభు ఆయన అంటున్నాడు కదా, వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రం నాకు నెమ్మది. అవును ప్రియ దేవుని బిడ్డ, దేవుని వాక్యాన్ని చదువు, దేవుని వాక్యాన్ని విను, దేవుని వాక్యాన్ని అవలంబించు. తద్వారా మెండైన కృప, మెండైన శాంతి నీకు సమృద్ధిగా లభిస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, తలలు వంచండి. దేవుని సన్నిధిలో మన హృదయ అంతరంగమును మరి పరిశీలన చేసుకొని ఆయన ఇచ్చే శాంతి ఈ లోకం ఇచ్చే శాంతి కాదు, ఈ లోకం ఇచ్చే ఆనందం కాదు, ప్రభు అనుగ్రహించే పరిపూర్ణమైన ఆనందాన్ని, పరిపూర్ణమైన ఆశీర్వాదాన్ని మన సొంతం చేసుకుందాం. ప్రార్థన. దయగలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నాను, లోకమిచ్చేటువంటిది కాదు. లోకమిచ్చే శాంతి, లోకమిచ్చే ఆనందం, లోకం నైనా అపనమ్మకమైనది. మనుషులను, అధికారులను, రాజులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అవునయ్యా, నిన్ను ఆశ్రయించుటలో గొప్ప శాంతి ఉన్నది, గొప్ప మేలు ఉన్నది, గొప్ప ఆశీర్వాదం ఉన్నది, గొప్ప విడుదల ఉన్నది. ఈ ఉదయకాలము నీ బిడ్డలు, ఈ మాటలు వింటున్న బిడ్డల హృదయాల్లో ఏ నెమ్మది లేని అనుభవం, ఏ దుఃఖకరమైన అనుభవం, ఏ అనారోగ్య పరిస్థితి, ఏ మానసిక ఒత్తిడి, ఎవరిని బట్టి నీ బిడ్డలు శాంతిని కోల్పోతూ ఉన్నారో వారి విషయంలో, నీ బిడ్డల విషయంలో నీ కార్యము జరిగించండి. నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నాను. లోకమిచ్చే శాంతి అది మాయతో కూడినది, అది వేషధారణతో కూడినది, అది అంతలో కనబడి అంతలో మాయమైపోయేది. ఎంతో మంది కోట్లు వెచ్చించారు శాంతి కొరకు నాయన, కానీ వారికి ఆఖరికి వారి జీవితాల్లో శాంతి లేక వారి జీవితాలను బలవంతంగా ముగించుకున్న వారి ప్రాణములను. అవును ప్రభువా తండ్రి, ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా ఈ మాటలు విన్న బిడల హృదయాల్లో నీ ఆనందాన్ని, నీ జీవపు వెలుగును, నీ శాంతిని, నీ సమాధానాన్ని సమృద్ధిగా నింపమని ఆశీర్వదించి ఈ దినచర్య అంతటికి కావలసిన మెండైన కృప, వారి పనులను నైనా మీరు వారి మార్గములను సరళము చేయండి, వారి పనులలో సఫలీకృతం దయచేయి ప్రభువా. ఉద్యోగములు చేస్తున్న బిడ్డలు, చదువుతున్న బిడ్డలు తండ్రి నాయన, మరి గృహములో ప్రభువా ఉండి ప్రభువా నీ యొక్క తండ్రి నాయన వారి యొక్క పనులలో నిమగ్నమైన వారి వ్యాపారములలో ప్రభువా నీ బిడ్డలకు నీ శాంతి చేత, నీ సమాధానము చేత, నీ మెండైన కృప చేత నాయనా నీ బిడలను నింపమని, ఆశీర్వదించమని, ఈ దినమంతటికి కావలసిన నీ యొక్క సమాధానము వారి హృదయములకు, తలంపులకు నాయనా కావలిగా ఉంచమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.